ఏ మీ ప్రెసిడెంట్ ప్రివిలేజ్ అండి.
సార్ యాభై వేల జనాలకు పైగా మెంబర్స్గా ఉంటారు. ఇది నియర్లీ సిక్స్టీన్ డిస్ట్రిక్ట్స్గా ఉంటుంది. All all the peoples are of of our Vaishyas, but service to the public. Nearly forty five crores we are giving as a service to the public for every year. ఒక్కో సంవత్సరము forty five thousand forty five crores పైగా చేస్తాము.
ఇది వి టూ జీరో వన్ అనేది వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్లోనే one of the biggest district అనమాట అండి. ఇందులోని నూట ఇరవై ఐదు క్లబ్బులు ఉన్నాయి. ఈ వి టూ జీరో వన్ ఏ వాసవి జిల్లా అంటాము. ఈ వాసవి జిల్లాలోని నాలుగు రెవెన్యూ జిల్లాలు ఉన్నాయి. ఒకటి విజయనగరం, విశాఖపట్నం, శ్రీకాకుళం, గంజాం డిస్ట్రిక్ట్ ఇన్ ఒరిస్సా. ఈ నాలుగు జిల్లాలను కలిపి ఒక వి టూ జీరో వన్ అనే వాసవి జిల్లా అంటాం. ఇందులోని ఫైవ్ థౌజండ్ అబోవ్ మెంబర్స్ ఉన్నారు మాకు. Hundred and twenty five very active clubs are there. Through that we are organizing lot of service activities to the downtrodden people.